యేసు నామములో మంచిది. వివేకుజాను ప్రార్థనకి చేసిన మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వక వందనాలు. దేవుని కృప, దేవుని మరి ఆలోచన చెప్పినప్పుడు అందరూ అయితే గత ప్రార్థనలో రాత్రికి పెట్టుకున్నారు. మరి నేనేమో అమాయకుడిలాగా పిచ్చోళ్ళలాగా పొద్దున్న పెట్టుకున్నాను. రాత్రి అంతా ఆలోచన చేస్తాను, ఏంటి ప్రభు పొద్దున్న పెట్టుకున్నాను, పొద్దున్నేమో ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది, నన్ను ఎరువు పిలిచినట్టు వస్తూ ఉంటారు ఏంటని అట్టాగే జరిగింది. పొద్దున్న నేను అక్కడికి వెళ్ళేపాటికి డీజే సౌండ్ అన్నట్టుగానే అయిందిరా బాబు, ఏంది పరిస్థితి, నా పరిస్థితి ఏం అర్థం కావట్లేదంటే మాట ఇచ్చేవాడు నమ్మదగిన వాడిగా వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి పెట్టుకో అక్కడికి, ఇంకేం చేస్తావు అన్నాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడి కృప ఏంటంటే ఈ రోజు ప్రార్థన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన ప్రేమను బట్టి ఆ బాధ్యతని, ఆ భారాన్ని అల్పులం ఎన్నికలేని మనకి ఇచ్చాడు చూసారా, ఆ సంతోషం చాలా గొప్ప, చాలా గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు ఆయన. వేకుజామున ఈ రోజు ఈ పరిస్థితుల్లో, అది ఈ స్థలంలో ఈ వీళ్ళ మధ్యన మళ్ళీ చేయడానికి ఇచ్చిన ధన్యతను బట్టి చాలా సంతోషపడ్డాను. దాన్ని బట్టి ఆయనకి ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాట్లాడటానికి కూడా దేవుడు చూపించాడు, ప్రార్థన విషయాలు బట్టి దేవుని స్తోత్రాలు. మరి రెండోది చూస్తే ఆదివారం ఉదయం 6 గంటలకి దేవుడి స్తోత్రం కొనసాగుదాం. దేవుడి కృపను బట్టి మెలకువను దేవుడు అనుగ్రహించి మత్తు నుంచి తొలగించి ఆయన కార్యాలు చేయడానికి ఇష్టపడుతుండగా ఆ రీతిగా కొనసాగుదాం. అందుని బట్టి దేవుడిని స్తుతిద్దాం. ఇంకా మరి కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. చివరి ప్రార్థన చేసుకుని ముగించేసుకుంటాం. కళ్ళు మూసుకున్నట్లయితే చివరి ప్రార్థన. మహోన్నతుడగు దేవ తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బలహీనులైన మమ్మల్ని బలపరచు నిమిత్తము, అజ్ఞానులైన మాకు జ్ఞానం నిమిత్తం ఆయన ఎన్నికలేని మమ్మల్ని మీరు ప్రేమించి కృప చూపించి మా పక్షమున ఉండి మాకు ఆలోచన చెప్పి ఈ రోజు నా తండ్రి ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టుకున్న నీ ప్రేమకై నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. లోకంలో వెర్రి వాళ్ళమే నా తండ్రి నాయన, ఎన్నికలేని వాళ్ళు. నీ ప్రేమను బట్టి మాత్రమే, నీ కృపని, నీ దయను బట్టి మాత్రమే ఈ రోజు ఈ స్థితి పరిస్థితి నీ కృపను బట్టి కలిగింది నాయన. అందుని బట్టి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. లేకున్నా నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి మా పక్షమున నీ ఉండి విజ్ఞాపన చేశావు, మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచావు నాయన, నీకే స్తోత్రాలు. విజ్ఞాపనకర్తలుగా నిత్యము నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా మేమందరము ఉండటానికి సహాయం చేయండి. నీ దాసుని నిలబెట్టి మాట్లాడిన రీతిగా నీతిని మాత్రమే జరిగించు నాయన, న్యాయమును మాత్రమే జరిగించు నాయన. నా ఇష్టాలు, నా నోటి మాటలు, నా ఆలోచనలు బట్టి కాదు నా తండ్రి నాయన, నీ న్యాయమును, నీ నీతిని, నీ ఆలోచన మాత్రమే నెరవేర్చబడినట్లుగా ఆ రీతిగా మేము ప్రవర్తించి నడుచుకొని నీ సన్నిధిలో నిర్దోషముగా నాయన ప్రార్థించే వారిగా మేమందరం ఉండునట్లుగా మమ్మల్ని అందరినీ కృప చూపించి బలపరచమని ఆయన ప్రార్థిస్తూ స్తుతిస్తూ నీ పాదాలు చెంతపెడుతూ వాక్యం వింటున్న దాసుని కూడా ఇక్కడ బలపరిచి నీ చిత్తంలో నీ ఆలోచనలు సంపూర్ణంగా నెరవేర్చే దేవుడు ఉండగా అయ్యా ఏ స్థితిలోనైనాను ఏ పరిస్థితిలోనైనా ముందుకు సాగునట్లుగా మీరే చేయబట్టి నడిపించి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ sahavasam నాయన మీరు వృద్ధి పొందించి విస్తరింపజేసి నీ కార్యములు నీ ఆలోచనలు జరిగించమని వేడుకుంటూ ప్రార్థిస్తూ స్తుతిస్తూ మరొకసారి నాయన ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నా తండ్రి ఈ అన్యాచారంలో నా తండ్రి ఈరోజు అనేకులు నాయన తండ్రి రక్షణ పొందిన యవనస్తులు, రక్షణ పొందుకున్నామనేటటువంటి విశ్వాసులు అనేకులు కూడా పాలు పొందిన పరిస్థితులు ఎన్నో కనపడుతున్నాయి తండ్రి. వారికి జ్ఞానమును దయచేయండి, వారి మెలకువను దయచేయండి, వారికి వివేచన దయచేయండి. ఏం ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారో గ్రహించే జ్ఞానం వారికి దయచేయండి. వారిని క్షమించండి, వారిని మన్నించండి, అట్టి వాటి నుంచి విడిపించండి, అట్టి వారి కొరకు ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి. ఈ ప్రాంతంలో జరుగుతున్న అన్యాచారాలు ఎవరికి ఎలాంటి రకమైనటువంటి నాయన పరిస్థితుల్లో పడకుండా నాయన గొడవలు, అల్లర్లు నా తండ్రి నాయన అనేక రకాల దుష్క్రియలు జరగకుండా నీవే కృపతో కాపాడమని ప్రార్థన చేస్తున్నాను, కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రశాంతంగా నాయన నెమ్మదిగా నా తండ్రి నడుచుకోవటానికి మీరే కృప చూపించమని నాయన ప్రతి గలిబిలి నుంచి తొలగించి కృప చూపించమని ప్రార్థన చేస్తూ మీ పాదాలు చెంత పెడుతున్నా ఆయన సమస్త విషయంలో మీరే తోడు నడిపించి కృప చూపించమని మీకు జాబుని ఆయన ప్రార్థనలు ఇంకా అనేక జరగటానికి మీరే మాకు శక్తినిచ్చి బలం నుంచి నడిపించండి. అయ్యా ఆదివారం ఉదయకాల ఆరాధన 6 గంటలకి ఎవరినైనా ఆరంభించి మీరు చూపుతున్న కృపను బట్టి స్తోత్రాలు. ఆరాధన కూడా మీ నామం మహిమార్థం జరిగించబడటానికి సహాయం చేయండి. అంతటిలో అన్నిటిలో నీ చిత్తమునకు నీ ఆలోచనకు అప్పగించుకుంటూ మీ నామమునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉదయకాలం సిద్ధపరిచిన మీరు సిద్ధపరిచిన మా కొరకు ఆహారాన్ని పరిశుద్ధపరిచి దీవించండి. లేని వారికి పెట్టేవారిగా తింటుంది నీ మహిమ కొరకు అనే జ్ఞానాన్ని మాకు దయచేసి మీరే నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆపాదిస్తూ యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ఆకలితో ఉన్నవారు అనేకులు ఉన్నారు నా తండ్రి. అయా దయ చూపించమని ప్రార్థన చేస్తున్నాను. అయా తినుటకు మేము యోగ్యులం కాదు నాయన, అర్హులం కాదు, నీ కృపని బట్టేనని ప్రార్థన చేస్తున్నాను. దిక్కులేని వాళ్ళు ఎందరో ఉన్నారు, ఆదరణ లేని వాళ్ళు ఎందరో ఉన్నారు. వారందరినీ కృపతో బలపరచు, వారందరికీ నీ సహాయమును దయచేయి, వారందరి విషయం ప్రార్థించుటకు సహాయపడుటకు మాకును జ్ఞానమును తెలియని వివేకమును దయచేసి నాయన నీ మహిమ కొరకే నిలబెట్టమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యము వచ్చును గాక, నీ చిత్తమే పరలోకమందు నెరవేర్చున్నట్లు ఈ భూమి అందు నెరవేరు. కావలసిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగున మా అపరాధాలను క్షమించుతాను. శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించుతాను. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం. అపవాది యేసు రక్తమునకే జయం. అపవాది యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము కూడి ఉన్న మనకును సకల జనులకును సకల పరిశుద్ధులకును సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన కార్యములను, ఆయన చిత్తమును, ఆయన ఆలోచన సంపూర్ణంగా నెరవేర్చును గాక.
ఆమేన్.
ప్రేమ సమాధానాల కర్తైన దేవుడు మనందరికీ తోడే ఉండి నడిపించును గాక.
ఆమేన్.